వికోటలో ముస్లిం మైనారిటీ నాయకుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం వీకోట మండల కేంద్రంలో మండల ముస్లిం మైనారిటీ నాయకులతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి శాసన మండలి మాజీ చైర్మన్, పొలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ షరీఫ్ అహ్మద్ మరియు రాష్ట్ర మైనారిటీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తక్ అహ్మద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మైనారిటీలకు జరుగుతున్న అన్యాయాలను, గత టీడీపీ ప్రభుత్వంలో మైనారిటీలకు అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలను వారు వివరించారు. పలువురు వైకాపా నాయకులు, కార్యకర్తలు పార్టీలో చేరగా వారికి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం కార్యక్రమంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ప్రసంగించారు.
సెక్యులరిజంలో ముస్లింలకు మీకు ఇబ్బందులు పెట్టినా మీకంటే ముందు నిలబడేవాడు నేనే గుర్తుపెట్టుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ కార్యక్రమాలపైన నమ్మండి. నేను ఈ రోజు ఏదో రాజకీయాల్లోకి ఈ రోజు వచ్చి రేపు మళ్ళా రాజకీయాల్లో వెళ్ళిపోయి నేను బయట పోయే మనిషిని కాదు. నా ఊరు కలవతే నేను ఉండేది పలమనేరు, ఉండేది మీ నియోజకవర్గంలోనే, మీతోనే ఉన్నా. నేను దాదాపు నా వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, గెలిచినా ఓడినా మీతోనే ఉన్నా, పోటీ చేస్తా ఉన్నా, మీతోనే కలిసి ఉన్నా. గెలిస్తే ఉండేది, ఓడిపోతే వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎక్కడికి పోను, మీతో కలిసే ఈ పలమనేరులో మీతో కలిసే నేను మట్టిలో కలుస్తాను, కానీ బయటకు పోయే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీ మనిషిగా నన్ను చూడండి, అమర్నాథ్ రెడ్డిని చూడండి, చంద్రబాబు నాయుడిని చూడండి. మీకు చేసే పనులు నేను చేసిస్తా. చంద్రబాబు నాయుడు ముస్లింల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఈ రోజు గత ప్రభుత్వంలో చేశాడు, రేపు మళ్ళా వచ్చినా ఖచ్చితంగా ఆయన మైనారిటీల కోసం చేసిస్తాడు. మీకు చేయాల్సింది నేను నిలబడి నేను చేయిస్తాను. నన్ను నమ్మి నా కోసం అటు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించి నన్ను మీ మనిషిగా, మీ ఇంట్లో మనిషిగా నన్ను వాడు చూసుకోండి అని చెప్పి ముస్లిం సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సభా వేదిక నుంచి ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుల్ని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. ఖచ్చితంగా నాకు అవకాశం కల్పించండి, నేను మీకోసం పనిచేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జై హింద్, జై తెలుగుదేశం. రేపు మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడనే డిగ్రీ కాలేజ్ వస్తుంది, ఉర్దూకు సంబంధించినటువంటి సెక్షన్లు అక్కడ వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకొక పక్క ముఖ్యంగా ముస్లింలు మన ఆడబిడ్డలు పని చేసుకోవడానికి వాళ్ళకు ఉపాధి అవకాశాల కోసం నేను ఇండస్ట్రియల్ మంత్రిగా ఉంటే ఇదే రోడ్లో మన పేరంపేట రోడ్లో ఒక మహిళలకు సంబంధించి టెక్స్టైల్ సంబంధించినటువంటి ఇండస్ట్రీని గత ప్రభుత్వంలో తీసుకొచ్చి నేనే ఓపెన్ చేశా, నేనే స్టార్ట్ చేశా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మోతేసి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రోజు కూడా తెరిచేటువంటి పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా ఖచ్చితంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ముస్లింల పైన ప్రేమ ఉంటే మీరు ఎందుకు ఈ మూడు కార్యక్రమాలు వాళ్ళకు చేసినవి ఆపినారో ముస్లింలకు మీరు సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఆపారో చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఇవే కాదు, ఈ రోజు అప్పుడే పెద్దలు మాట్లాడారు, నేను ఒకటే మీకు మాటిస్తా ఉన్నా. ఈ రోజు మౌజములకు అదేవిధంగా మసీదుల్లో పనిచేసేటువంటి వాళ్లకు ఈ రోజు వాళ్ళ హౌసింగ్ సంబంధించి అడిగారు. ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ రోజు మీకోసం, ముఖ్యంగా ముస్లింల కోసం, ఇదేదో నిన్న మొన్న చెప్పిన కార్యక్రమం కాదు, మా తండ్రి నుంచి మా డిఎన్ఏలో మా జీన్స్ లోనే మీకు పనిచేయాలనేటువంటి ఆలోచన ఖచ్చితంగా మాకుంది. నేను వేదిక పైన మాటలు చెప్పను. నేను మీరెవరు నన్ను ఈ కార్యక్రమాలు అడగలా. ఇదే గ్రామంలో ఉండే ముస్లిం పెద్దలు ఎప్పుడూ నాకు షాదీమాలో కోటి రూపాయలు ఇవ్వమని, మా అమ్మాయి చదువుకోవాలో రెసిడెన్షియల్ స్కూల్ ఇమ్మని, ఉర్దూ సెక్షన్లు ఇవ్వమని, డిగ్రీ కాలేజ్ ఇమ్మని ఎవరు నన్ను పెద్దగా బలవంతం చేయలే. నా మనసులో ఇక్కడ ముస్లింల కోసం నేను చెయ్యాలా, చేసి తీరాలా అనేటువంటి ఆలోచన నాకు ఉంది కాబట్టి నేను అది చేశా. రేపు అవకాశం వస్తే ఇంతకు రెట్టింపు ఖచ్చితంగా నేను మీకు చేసిస్తా. రేపు అక్కడ బీజేపీనా లేదంటే కాంగ్రెస్ ఇంకొక పార్టీనా, ఆ పార్టీతో మీకు పనిలే. మీకుండేది అమర్నాథ్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డికి ఉండేది చంద్రబాబు నాయుడు. మీరు నాకు నన్ను బీజేపీ ఎవరినో మోడీనో ఇంకోనో చూడకండి. ఆడ మోడీ వచ్చినా వాళ్ళ తాత వచ్చినా ఈ నియోజకవర్గంలో మీ వెనకంటే ఉండేది నేను. మీకెక్కడైనా మీకెక్కడైనా ఇబ్బంది జరిగినా, మీకెక్కడైనా సెక్యులరిజంలో ముస్లిం మీకు ఇబ్బందులు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.